పెడితే మీరు ఏం చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారు మోనారు ఆయన ఎవరి మాట వినరు నా మాట ఇన్ని ఉంటే అది వేరే నా మాట వినరు నన్ను లైట్ తీసుకుంటారు ఏం చెప్పిన ఆయన ఇంట్లో ఒక రకం ఉంటారు బయటకెళ్తే సరదాగా వాళ్ళు ఏం చెప్తే అది వింటారు అది జగ సత్యం ఆయన నేను పొద్దు మీడియా సాక్షి చెప్తున్నా చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏ నిర్ణయానికి అందులో శాంతమ్మ లేదు నేను గుండెమే చేసుకుని చెప్తాను నాకు తెలియదు ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే నాకు తెలియదు జరిగిపోయిన తర్వాత నాకు తెలుస్తుంది నేను దాన్ని ఏదోలాగా సెక్రెడ్లని కాపాడుకుంటూ ఉంటాను నేను మరి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానండి మీ ముందు మరి ఏంటి ఆ సంచలనమైన నిర్ణయం అండి నన్ను మేకపాటి కుటుంబం కోడలినైనా నేను నేను కోడలిన ఉన్నా కాదా చెప్పండి నన్ను పెళ్లి చేసుకొని ముప్పై ఏళ్ళు అవుతుంది నాకు ఒక పాప ఉంది మరి నేను ఎవరు నా పెద్ద గతి ఏంటి నేను నా పాప ఏం కావాలి సమాజంలో మాకేంటి మా దారేంటి మీరు రెడ్డి గారికి ప్రాపర్టీ ఇవ్వకపోతుంది రెడ్డి గారిని మీ మీరు కలుపుకోమంటే మీరు కలుపుకోకుండా సంతమ్మ వల్ల మేము విడిపోయినామన్నారు అందుకే ఈ పొద్దు ఆ సంచలనమైన నిర్ణయం ఏంటంటే ఈ పొద్దు రెడ్డి గారిని ఆయన మొదటి భార్య అయిన తులసమ్మని ఇద్దరిని నేను కలిపి మీ రెడ్డి గారిని మీకు అప్పజెప్పి ాగున్నారు ఆయన నాలుగు తూర్లు మీరు పట్టించుకోకపోయినా మీరు బయట వేసినా నేను నా బిడ్డ కరోనా టైంలో తెగిచ్చి మేము శేఖరెడ్డి గారిని కాపాడుకున్నాం ఇప్పటి వరకు కూడా కాపాడుతున్నాం ఆరోగ్యంగా ఉన్నారు శేఖరెడ్డి గారు నేనేమి తీసుకోవాలా ఆయన ఆయన బిడ్డకి ఏమైతే ఇచ్చినాడో ఆ కొద్దిపాటి పొలమే ఇంకేం ఇయలేదు ఆ కొద్దిపాటి పొలం ఆయన పుట్టిన బిడ్డకి ఇచ్చారు దాన్ని కూడా దానిని కూడా మీరు అడ్డగిస్తున్నారు కానీ అది ఏం కాదు భగవంతుడున్నాడు ఆ పాపకు వచ్చే రూట్లో వస్తుంది రాకుండా కూడా నేనేం మీకు వ్యతిరేకం కాదు ఇంతవరకు ఇరవై తొమ్మిది ఏళ్ళు మిమ్మల్ని చాలా అభిమానించాను మీరంటే నాకు చాలా ఇష్టం కూడా ఇష్టపడి మీ ఇష్టం కోసమే మీ ప్రేమను పొందటం కోసం ఇరవై ఎనిమిది సంవత్సరాలు తపన పడ్డా నేను కానీ నాకన్నా మీరెవరో బయట వాళ్ళని ఆదరించారే తప్ప నా విషయంలో మీరు విషం కక్కారు ఎంతకాలమని నేను పడాలి నా నా బిడ్డ పోనీ నేను ఉంటా నాలుగోళ్ల మధ్య ఆమె రాజకీయాలు వద్దు నాకు వద్దు నేనేం కోరుకోట్లా రాజకీయాలు కావాలని నేనేం మొదటి నుంచి రాజకీయం చేశానా నేను ఇరవై తొమ్మిదేళ్ళు ఇంట్లో లేనా మీరు రాజమోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా మీరంటే నాకు చాలా గౌరవం ఉండేది నేను చాలా గౌరవించేదాన్ని బాబు అని చెప్పుకుందాన్ని ఎక్కడైనా మీకు దండం పెట్టేదాన్ని నేను ఎప్పుడు ఇంటికి పెద్ద పెద్ద మీరని దండం పెట్టుకునేదాన్ని మీరు అపార్థం చేసుకున్నారు నన్ను మీరు ఇలా మాట్లాడుతున్నారు అనుకోలేదు నన్ను మీడియా ముందు మీరు నేను చాలామంది చర్చ పంపించారు కానీ ఆ దుర్మార్గులు మీకు లేదో నాకు తెలియదు నేను మీతో ఒకసారి మాట్లాడుకుని మీరు చెప్పినట్టు నేను వినాలని నిర్ణయించుకున్నా కానీ మీకు నాకు మధ్యలో ఉండే దుర్మార్గులు అలా అలా జరగని లేదు విష్టశక్తి శాంతమ్మ కాదు మీ ఇంట్లోనే ఉన్నారు మీ చుట్టే ఉన్నారు మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఉన్నారు అది మీరు తెలుసుకోకుండా బంగారం లాంటి లక్ష్మణ్ లాంటి మీ తమ్ముడిని మీరు దూరం చేసుకున్నారు కానీ ఇప్పుడు నేను చెప్తా ఉన్నా మీరు కలిసి ఉండడానికి శాంతమ్మ కారణం అనుకుంటే శాంతమ్మ అయిపోతుంది ఎలక్షన్ నాకు గౌరవం చంద్రబాబు నాయుడు గారు నాకు వైసీపీ నుంచి తీసి అక్కడ పడేశారు అలాంటి నాకు ఒక పోస్ట్ ఇచ్చి నన్ను మళ్ళీ నిలబెట్టిన దేవుడు చంద్రబాబు నాయుడు గారు అందుకనే ఆయన కోసం నేను కొంచెం చేయాలనుకున్నా ప్రచారం చేశా నా శక్తి చేసా నా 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 పరిధిలో ఎంతవరకు ఉంటుందో అంతవరకు చేశాను నేను కాబట్టి నాకు చాలు ఈ ఈ ఆనందం చాలు నాకు రేపు ఏదో ఒకటి ఏదో చిన్న ఉద్యోగం నేను బాబు గారిని అడుక్కుంటాను ఆయన నాకు ఏదో ఒకటి చూపిస్తారు దారి నా బిడ్డని నుంచి నేను చాక్కుంటాను మీరు నా మీద వేస్తున్న నిందలన్నీ నేను ఆపొద్దామని బహిర్గతంగా చెప్తా ఉన్నా అది మీకై మీరు లేదో నాకు తెలీదు మీకు చెప్పుడు మాటల వల్ల కొన్ని దుష్ట శక్తులు మేము మీ చుట్టూ చేరి మీకు మాకు దూరాన్ని పెంచి ఈ ఇటువంటి పరిస్థితిని మనం మీరు మేము ఎదుర్కొనేలా చేశారు కాబట్టి అయినా జరిగింది ఏదో జరిగిపోయింది నష్టం జరిగింది అందరికన్నా ఎక్కువ నష్టం జరిగింది నాకు నా బిడ్డకి రెడ్డి గారికి మమ్మల్ని ఆదుకోవాలని చంద్రశేఖర్ రెడ్డి గారి తపన వద్దు మమ్మల్ని ఆదుకోను కూడా అక్కర్లేదు ఆయన బాగుంటే చాలు నాకు ఆయన గౌరవంగా ఉంటే చాలు అందుకే గౌరవం ఉన్న చంద్ర నేను గౌరవంగా బ్రతకాలనుకుంటున్నా నేను కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యంగా బాగున్నప్పుడే నేను మీకు అప్ప చెప్తా ఉన్నాను మీరు ఏ డేట్ రెడీ చేస్తారో చెప్పండి ఆ డేట్కి నేను సిద్ధం మీరు సిద్ధమా నేను అడుగుతాను ఇప్పటివరకు ఇప్పటి వరకు ఎన్నో నిందలేశారు మీరు ఇడిపోవటానికి నేను కారణమన్నాను కానీ కాదు హండ్రెడ్ పర్సెంట్ కాదు మీరందరూ కలిసి ఉండాలని నాకు ఇష్టం మీ అన్నదమ్ములు కలిసి ఉండాలని నాకు ఇష్టం కాబట్టి నేను ఇరవై ఏళ్ళు ఎక్కడ బయటికి రాలేదు కానీ నన్ను నన్ను టార్గెట్ చేసి చాలా మంది మీకు నెగిటివ్గా చెప్పి ఇలా చేయించారు మీ చేత అయిపోయింది జరిగిపోయింది ఇప్పుడేమంటారు మీరు నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీరేం దాన్ని లెక్కలోకి తీసుకోలేదు నిజంగా మీ తమ్ముడు మీకు కావాలనుకుని ఉంటే నిజంగా మీ మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉండుంటే ఆయన ఆరోగ్యం బాగలేనప్పుడు మీరు ఖచ్చితంగా వచ్చి ఆయన పలకరించి మీరు దగ్గర తీసుకుంటే శాంతమ్మ మీ మధ్యలోకి వస్తుందా ఆపగలదా మీరు ఎక్కడికి వస్తే నేను ఆపగలను మిమ్మల్ని ఎందుకు సార్ ఇంతలో మాటలు మాట్లాడతారు మీరు ఆమె వల్ల ఇదంతా జరిగిందని నేనెంత మీకు సముద్రంలో నీటి బిందు లాంటిదాన్ని కలుపుకొని ఉంటే కర్తించేదానే కాదు మీరు కలుపుకో కలుపుకోకపోయినా పర్వాలేదు మా బతుకు మమ్మల్ని బతుకునియండి మా లైఫ్ మాకుండనియండి మీరు అభాస పాలు చేయొద్దు మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు మీకు అంత మాత్రం అర్థం కాదా నాకు ఒక పాప ఉంది ఆ పాప ఎవరు మీ ఇంటి బిడ్డ మీ రక్తం మీరు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి నన్ను ఇంత అన్యాయంగా మీరు ప్రెస్ ముందుర అంటే మీరు ఏ ఇంటర్వ్యూలు చేసినా కూడా హెడ్లైన్ నా పేరా ఏం న్యాయం అండి ఇది మీరు ఏ విధంగా మీరు దుష్ట శక్తి అంటారు మీరు ఎవరు దుష్ట శక్తులు తమ్ముడు ప్రాణాపాయ పరిస్థితుల్లో హాస్పిటల్లో పడి ఉంటే చూడాలన్న మనసు లేని మిమ్మల్ని అనాలి ఆ మాట నన్ను కాదు నాలుగు సార్లు నాలుగు తూర్లు అనారోగ్య పాలైపోయిన శేఖరెడ్డి గారిని పలకరించడానికి రాని